ఉద్యోగ ఉపాధ్యాయులను విస్మరించారు. బడ్జెట్లో ఉద్యోగ ఉపాధ్యాయులను విస్మరించారు. పన్నెండవ పీఆర్సీ ప్రకటన చేస్తారని ఆశించిన ఉద్యోగులకు తీవ్ర నిరాశ మిగిలింది. ఆర్థిక బకాయిల చెల్లింపునకు నిధులు కేటాయించకపోవడంతో పాటు ఉద్యోగులు, ఉపాధ్యాయుల డిమాండ్లను నెరవేర్చేందుకు ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం శోచనీయం అని చెప్పేసి మనకి లింగారావు గారు, ఏపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు అయితే ఈ విధంగా ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. అసలు బడ్జెట్ ఎందుకు ప్రవేశపెడుతున్నారు, పెట్టిన ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎంతో కీలకమైన సో ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వానికి నడిపించే ప్రభుత్వ విధులు నిర్వర్తించే ఉద్యోగులకు సంబంధించి వారి డిమాండ్లను, వారి కోరికలను కూడా తీర్చకుండా ఇలా ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీకి సంబంధించి ప్రకటించకుండా ఇలా బడ్జెట్ అయితే విస్మరించారని చెప్పేసి ఈయనైతే ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. అందరూ కూడా ఇదే పరిస్థితి అయితే ఎదురు చూస్తున్నారు. ఉద్యోగులకు సంబంధించి అన్యాయం అయితే జరుగుతుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ముక్తకంఠంతో దీన్ని అయితే సో అందరూ కూడా అడుగుతూ ఉన్నారన్నమాట. ప్రభుత్వం మాత్రం దీనికి సంబంధించి ఎక్కడ కూడా సమాధానం అయితే ఇవ్వట్లేదు. సో చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.